బ్రదర్, మనకి VD12 Vijay Deverakonda 12వ cinema. So చాలా ఫ్లాపులు అయితే ఉన్నాడు అనమాట. సో మనకి లైగర్ లాంటి అట్టర్ ఫ్లాప్ సినిమా నుండి తేరుకోవడానికి విజయ్ దేవరకొండ వచ్చేసి సితారా ఎంటర్టైన్మెంట్స్తో పెద్ద ప్రయోగం అయితే చేయబోతున్నాడు. సో ఆ సినిమాకి సంబంధించిన టీజర్ అయితే రిలీజ్ అయితే అయింది. సో ఈ టీజర్ నేను వచ్చేసి కేవలం ntr voice over వినడానికి మాత్రమే చూడాలని అయితే అనుకున్నాను. సో VD12 మీద కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. దానికి తోడుగా ntr వాయిస్ ఇచ్చాడు కాబట్టి ఆ టీజర్ ఎలా ఉంది ఏంటి అన్న దాని గురించి మనమైతే చూద్దాము. సో రియాక్షన్ చేసిన తర్వాత రివ్యూ కూడా అయితే నేనైతే ఇస్తాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు ntr అన్న అభిమానులు అయితే జై ntr అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఒకవేళ విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అయితే కామెంట్ సెక్షన్లో మనకైతే తెలపండి. సో ఈ movie కి వచ్చేసి మనకి telugu లో ntr అన్న వాయిస్ ఓవర్ ఇస్తే, తమిళ్లో వచ్చేసి సూర్య వచ్చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చారు. అలాగే హిందీలో రణబీర్ కపూర్ అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. అండ్ అలాగే ఈ సినిమాకి kingdom అని అయితే పేరైతే పెట్టారు. అలాగే మనకి టీజర్లో movie టైటిల్తో పాటు మనకి రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ అయితే చేశారన్నమాట. సో ఈ టీజర్ అయితే ఫస్ట్ అయితే చూద్దాం మనం. చూసిన తర్వాత ఎలా ఉందో మాట్లాడుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.
అలసట లేని భీకర యుద్ధం,
అబ్బో గన్స్ గిన్స్ అన్నీ ఉన్నాయి.
అలలుగా పారే ఏరుల రక్తం,
ఆహా, అనిరుద్ మ్యూజిక్ చెప్పడం మర్చిపోయి అనిరుద్ మ్యూజిక్ ఇస్తున్నాడు.
వలసపోయినా అలిసిపోయినా ఆగిపోనిది ఈ మహారణం.
ntr వాయిసే వేరు, దాని రేంజే వేరు.
నేలపైన దండయాత్రలు, మట్టి కింద మృతదేహాలు. ఈ అలజడి ఎవరి కోసం?
ఎవరి కోసం?
ఇంత బీభత్సం ఎవరి కోసం? అసలు ఈ వినాశనం ఎవరి కోసం?
గౌతమ్ తిన్నూరి.
రణభూమిని చీల్చుకొని పుట్టే కొత్త రాజు కోసం.
రాజు కోసం ఎంత యుద్ధం జరుగుతుందా? పోలీస్,
కాలచక్రాన్ని బద్దలు కొట్టి పునర్జన్మనెత్తిన నాయకుడి కోసం.
జైలు గోడలు, పోలీసు, మ్యూజిక్ ఎక్సలెంట్. అనిరుద్ మార్క్ కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో.
ఏమైనా చేస్తా సార్,
ఏమైనా చేస్తాడు.
అవసరమైతే మొత్తం తగలబెట్టేస్తా sir.
May 30, 2025 release date.
ఇది కంప్లీట్గా టీజర్ అయితేను ntr voice అయితే ఇంపాక్ట్ఫుల్గా అయితే ఉంది. అండ్ అలాగే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి అలాగే ఆ బ్యాక్గ్రౌండ్లో వస్తున్న విజువల్స్కి ఆ ntr voice కరెక్ట్గా సెట్ అయితే అయింది. కానీ ఈ మధ్య ntr voice ఎందుకు కొంచెం స్ట్రెచ్డ్గా అలాగా ఏదో లావు టంగ్ ఉండే వాళ్ళు మాట్లాడినట్టు అలా అయితే అనిపిస్తుంది. సో ఇంతకుముందు అన్న వాయిస్కి ఇప్పుడు అన్న వాయిస్కి బేస్ అయితే అలాగే ఉంది, కానీ కొంచెం డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. సో విజువల్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. గన్స్ కనిపిస్తున్నాయి, అలాగే బాణాలు కనిపిస్తున్నాయి, రాజు కోసం యుద్ధం అని అయితే అంటున్నారు. ఓకే, ఆ టీజర్లో మనకి విజువల్స్తో పాటు మనకి అనిరుద్ధ్ మ్యూజిక్ కూడా ఇంపాక్ట్ఫుల్గా ఆ మార్క్ అయితే కనిపిస్తుంది అనమాట మ్యూజిక్ వినగానే. సో మన అనిరుద్ధ్ మ్యూజిక్ మార్క్ అయితే కనిపిస్తుంది. సో ఈ మూవీలో మనకి విజయ్ దేవరకొండ ఎలా కనిపిస్తున్నాడు అంటే అసలు హెయిర్ లేదనమాట, చాలా షార్ట్ హెయిర్తో అండ్ అలాగే మంచి ఫిజిక్ మెయింటైన్ చేస్తూ అయితే కనిపిస్తున్నాడు. సో మనకి రిలీజ్ డేట్ కూడా చెప్పేశారనమాట. 30th May 2025 ఈ movie అయితే రిలీజ్ అయితే అవబోతుంది. భారీ ఎక్స్పెక్టేషన్స్తో అయితే movie అయితే వస్తుంది. ఓవరాల్గా రియాక్షన్ అయితే చూసాం. ఇప్పుడు రివ్యూ కానీ మాట్లాడుకున్నట్లయితే ఈ టీజర్ ఎలా ఉంది అంటే సో మనకి విజువల్లీ బెటర్గా అయితే ఉందన్నమాట. విజయ్ దేవరకొండ కూడా యాక్టింగ్ పరంగా ఎప్పుడూ డిసప్పాయింట్ అయితే చేయడు. సో మనకి చాలా కొత్తగా లుక్ అయితే కనిపిస్తుంది. అలాగే బాడీ లాంగ్వేజ్ కావచ్చు, ఫిజిక్ కావచ్చు, ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. విజువల్ వండర్లా అయితే ఉంది. ఆ యుద్ధాలు అయితే చూపిస్తున్నారు, రక్తపాతం చూపిస్తున్నారు, గన్స్ చూపిస్తున్నారు, బాణాలు అయితే చూపిస్తున్నారు. అలాగే ఆ విజువల్స్కి తగ్గట్టు మ్యూజిక్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది. ఓవరాల్గా టీజర్ అయితే ఇంప్రెసివ్గా అయితే ఉందన్నమాట. మరి మీకు టీజర్ ఎలా అనిపించింది, ఆ టీజర్లో మన ntr అన్న వాయిస్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.